ఈ ఆలయ పరిరక్షణ వైఎస్ఆర్ కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్స్గా, జాయింట్ సెక్రటరీస్గా, ట్రెజరర్గా ప్రతి మండలంలో ఒక మెంబర్ని, ఇప్పుడు దాదాపు 15 మండలాలు అయిపోయినాయి. ఈ 15 మండలాల నుండి ఒక్కొక్క మెంబర్ను మనం మెంబర్గా తీసుకున్నాం. ఈరోజు మరి వెంకటేశ్వర స్వామి ఎర్రగుంట్ల శ్రీ బాలాజీ వెంకటేశ్వర, మనం ఎర్రగుంట్ల బాలాజీని మనం ఒక నామకరణం చేసి యూట్యూబ్లో పెట్టాం. ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మేమంతా ప్రమాణ స్వీకారం చేశాం. నిస్వార్థంగా హిందూ ధర్మానికి కట్టుబడి, ఆలయ పరిరక్షణకు కట్టుబడి మేమంతా ఆలయాల కోసం, అభివృద్ధి కోసం పాటుపడతామని మేమందరం మా సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేశాం ఈరోజు. కాబట్టి దీనికి అనుగుణంగా ప్రతి మండలంలో వివరాలు సేకరించిన తర్వాత ప్రతి మండలంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి హిందూ హైందవ సోదరుల్ని జాగృతం చేసి మన సంస్కృతి సాంప్రదాయాలని అనుగుణంగా భావితరాలకు ఏ విధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలనేది గుడి నుండి బడి, గుడి నుంటే బడి వచ్చింది కాబట్టి గుడి నుండి మనం ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ గుడి నుంటే మన హైందవ సోదరులకు మనం జాగృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ కమిటీ ఏర్పాటు చేసి ఈరోజు అందరం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
దేవాలయాల పరిరక్షణ కమిటీ ప్రమాణ స్వీకారం ఈరోజు జరిగింది. ఈ కమిటీ ద్వారా కడప జిల్లాలో ఉన్నటువంటి ఆలయాల అభివృద్ధికి, శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయాల పునర్నిర్మాణం, కొత్త దేవాలయాల నిర్మాణానికి, దేవాలయాల్లో భక్తులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు, దేవాలయాల ఆస్తుల పరిరక్షణకు మా దేవాలయాల పరిరక్షణ సమితి పనిచేస్తుంది. అట్లనే హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడానికి మా హిందూ దేవాలయాల పరిరక్షణ కమిటీ పనిచేస్తుంది. అదే పద్ధతుల్లో ఇవాళ బంగ్లాదేశ్లో హిందువుల మీద, మైనారిటీలైన హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ దేవుళ్ళకు సంబంధించినటువంటి విగ్రహాల ధ్వంసం చేయడాన్ని మా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. తక్షణం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులను, హిందూ దేవాలయాలను పరిరక్షించాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వాన్ని, బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బంగ్లాదేశ్కు స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి భారతదేశం, భారతదేశానికి మూలమైనటువంటి హిందువులు, ఆ హిందువుల మీదనే ఇవాళ దాడులకు తెగబడుతున్నటువంటి బంగ్లాదేశ్ను ప్రపంచ దేశాలు కానీ భారతదేశం కానీ గ్రహించాలా. అక్కడ జరుగుతున్నటువంటి హిందువుల మీద దాడులను తక్షణం ఆపేదానికి అందరూ చొరవ తీసుకోవాలని చెప్పేసి మా పరిరక్షణ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.
ధన్యవాదములు. మన వైఎస్ఆర్ కడప జిల్లా ఆలయ పరిరక్షణ కమిటీ తరఫున మీకు అందరికీ నా ధన్యవాదములు. ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా మిగిలిన దేశం మొత్తం మీద నాకు తెలిసి మొట్టమొదటిసారిగా ఈ ఆలయ పరిరక్షణ కమిటీని మొట్టమొదటిగా స్టార్ట్ చేసిన ఊరు మన కడప జిల్లానే. సో ఈ ఆలయ పరిరక్షణ కమిటీ ఏదైతే మన జిల్లాలో మొదటి మెట్టుగా స్టార్ట్ అయ్యి అంచెలంచెలుగా పెరిగి దేశమంతా మనకు ఆలయాలను పరిరక్షణ చేసుకునే కమిటీ మనకు వచ్చి మొత్తం భారతదేశాన్ని అంతా కూడా హిందూ దేశంగా మనము మార్చగలిగి అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలంటే హిందువై ఉండాల. దేవాలయాలు ఆలనా పాలనా చూసుకునే ఇండ్లు లాంటివి, వాటిని పరమతస్తులు అసహనంతో చాలా విధ్వంసం సృష్టించి మన ఆలయ ఏ రకంగా ఆలయాలను ధ్వంసం చేసి హిందూ మతాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. వాళ్ళు చేస్తున్నది ఎంత తప్పో చెప్పడము, అదేవిధంగా వాళ్ళని సరిదిద్దడం కూడా మన బాధ్యతగా మనం భావించి ఈ మొట్టమొదటి ఆలయ పరిరక్షణ కమిటీ మన కడప జిల్లాలో మొదలైంది. ఇది అంచెలంచెలుగా ఎదిగి దేశమంతా వ్యాపించి హిందూ ధర్మాన్ని, ఆలయాలను కాపాడుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మా కమిటీ తరఫున నేను సెలవు తీసుకుంటాను.